Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to JanaTimes. రండి వైజాగ్కు రండి అంటే 99 పైసలకే భూ కేటాయింపులు వైజాగ్ సిటీలో జరుగుతూ ఉన్నాయి. అంటే టీసీఎస్ అంటే టాటా కమ్యూనికేషన్ సర్వీస్ సెంటర్కి ఇవ్వడంలో ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ ఉర్ఫా కంపెనీ అనేది అనతి కాలంలోనే ఒక 3, 4, 5 నెలల్లోనే ఈ కంపెనీ స్థాపించి ఎటువంటి నిబంధనలు లేని కంపెనీకి, ఎటువంటి గ్రోత్ లేని కంపెనీకి, అదేవిధంగా అమెరికాలో కూడా ఒక అపార్ట్మెంట్లో ఇండివిజువల్ హౌస్, ఒక అపార్ట్మెంట్లో ఒక హౌస్కే బోర్డు తగిలిచ్చి దాని గ్రోత్ రేట్ ఎంతో తెలియకుండా ఉర్ఫా కంపెనీకి దాదాపు 3,000 కోట్ల రూపాయలు తగలబెట్టడం ఎంతవరకు, 3,000 కోట్ల రూపాయల విలువైన భూమిని తగలబెట్టడం ఎంతవరకు సమంజసం అని చెప్పి ఇటు వైసీపీ నాయకులైతేనేమి, అదేవిధంగా కేశినేని నాని మాజీ ఎంపీ కూడా ట్విట్టర్లో ఈ విధంగా కేశినేని చిన్నికి సత్సంబంధాలు ఉన్నాయి, ఇవంతా బినామీలకు దోచిపెడుతున్నారు. అదేవిధంగా లుల్లు అనే కంపెనీ కూడా 2,000 కోట్ల రూపాయల మేర భూ ఆక్రమణ జరగబోతా ఉంది, ఈఎంఓలు రెడీ అయినాయి. క్యాబినెట్ ఆమోదంలో కూడా టీసీఎస్కు జరిగినప్పుడు ఇంతకు ముందు అది పవన్ కళ్యాణ్ గారికి తెలిసిందే, ఈ ఉర్ఫా కంపెనీకి జరిగినప్పుడు పవన్ కళ్యాణ్ గారు క్యాబినెట్లో కూడా లేరు. అదేవిధంగా ఈ లుల్లు కంపెనీకి జరిగినప్పుడు కూడా క్యాబినెట్లో కూర్చొని పవన్ కళ్యాణ్ గారు లేరు. అంటే పవన్ కళ్యాణ్ గారికి తెలిసే ఇటువంటి బ్యాడ్ ప్రాపకాండ్ వస్తుంది, నా పైన కూడా ఈ అభియోగాలు మోపబడతాయని చెప్పి క్యాబినెట్ సమావేశాల నుంచి అతను తప్పించుకున్నాడా, లేదంటే ఇవన్నీ తెలిసే అంటే అంటున్నట్టు ఉంటున్నాడా అనే ఒక విషయాలు కూడా మనం పూర్తి స్థాయిలో ఈ విధ డిబేట్లలో చర్చనీయాంశమైంది. ఇదే క్రమంలో ఎత్తుకుంటే రూపాయి ఇడ్లీ కంటే 99 పైసలకే ఎకరా పొలం వస్తూ ఉందన్నప్పుడు ఇప్పుడు మేము కూడా ఏంటంటే ఒక అపార్ట్మెంట్లో ఈడ ఒక హౌస్లో ఉన్నాము, నేను కూడా ఒక బోర్డు తగిలించుకొని జిల్లో జెల్లో కంపెనీ పెట్టుకొని ఒక 10 ఎకరాలు 10 రూపాయలు డబ్బులు తీసుకొని వైజాగ్ ట్రైన్ ఎక్కినానంటే నాకు కూడా కేటాయించే ప్రయత్నం నేను కూడా ఆనందపడతాను. ఇదే విధంగా ఇప్పుడు అమరావతిలోని భూ వాల్యూ అక్కడ కేటాయించి ఉంటే సరిపోయినది, అమరావతిలో ఇవ్వకుండా వైజాగ్ సిటీలో కేటాయించడం ఏందనేది చాలా పెద్ద చర్చనీయాంశమైంది. అదేవిధంగా 3,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని ఉర్ఫా కంపెనీ కట్టబెట్టడంలో ఎవరెవరికి మధ్యన లాలూచీలు జరుగుతూ ఉన్నాయి, ఎవరెవరి హస్తాలు ఉన్నాయి, దీంట్లో ఎవరెవరికి ఎంత వాటాలు చెందుతూ ఉన్నాయి అనే ఒక అభియోగం నిన్న వైఎస్ జగన్ కూడా బయటపెట్టడం జరిగింది. ఈ ఉర్ఫా కంపెనీకి లుల్లు కంపెనీకి మొత్తం వైజాగ్ సిటీని దారాదత్తం చేస్తూ ఉన్నారు. ఒకప్పుడు అదే 100 ఎకరాలు 100 ఎకరాలు కూడా ఏదన్నా ఇచ్చినా కూడా దానిపైన ఇమ్మీడియట్లీ టీడీపీ నానా గగ్గోలు చేస్తూ వచ్చింది. ఇదే క్రమంలో ఒక్కసారి సోషల్ మీడియానైతేనేమి, మేధావి వర్గం అయితేనేమి ఉర్ఫా కంపెనీ పైన ధ్వజమెత్తున్నాయి. ఇటీవల జరిగిన కాశ్మీర్ దాడుల వల్ల నేషనల్ మీడియా పెద్దగా దీనిపై ఫోకస్ చేయలేకపోయి ఉండొచ్చు. కానీ ఏంటంటే నేషనల్ మీడియా కూడా ఈ ఉర్ఫా కంపెనీ పైన పూర్తి స్థాయిలో ధ్వజమెత్తుంది. 3,000 కోట్ల రూపాయల కుంభకోణం, భూ కుంభకోణం అంటే ఎవరు కూడా దీన్ని వదిలి పెట్టే ప్రసక్తి లేదు. ఇప్పటికైనా క్యాబినెట్ ఆమోదం పొందిందా లేదా ఈఎంఓలు బయటకు రిలీజ్ చేస్తేనే ఇటు కూటమికి కానీ టీడీపీకి కానీ మంచి పేరు మిగులుతుంది. లేని పక్షంలో వీళ్ళు కూడా మొత్తం భూదందాలకు మొదలు పెట్టేశారు. అది కాకుండా నారా లోకేష్ ప్రధాన పాత్ర ఉందనే ఒక అభియోగాలు కూడా ఈ ఉర్ఫా కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఉందని చెప్పి కేశినేని నాని ఇండైరెక్ట్గా కేశినేని చిన్న హస్తం ఉంది, కేశినేని చిన్న ఫ్రెండ్ సర్కిలే వీళ్ళు మొత్తం ఇదంతా ఒక గ్రూప్గా ఏర్పడి ఒక భూ కుంభకోణానికి తెరతీశారనే కదా కేశినేని నాని ఇండైరెక్ట్గా విమర్శించడం ట్విట్టర్లో అందరికీ తెలిసిన విషయం. ఇక రాబో కాలంలో ఈ భూ కుంభకోణాన్ని అరికడతారా, లేదు ఇంకా కొన్ని కంపెనీలు డొల్ల కంపెనీలు తెచ్చి ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును పూర్తి స్థాయిలో నాశనం చేస్తారనేది చాలామంది విశ్లేషకుల్లో అయితేనేమి సామాన్య ప్రజానికంలోనైతేనేమి ఏర్పడింది. మొత్తం మీద ఏంటంటే రండి రండి వైజాగ్ రండి అని అంటా ఉంటారంటే 10 రూపాయలకే 10 ఎకరాలు వస్తుందంటే సీతమ్మధారలో మంచి కాస్ట్లీ ఏరియా, అక్కడ కూడా ఒక 10 ఎకరాలు మాకు కూడా కేటాయిస్తే సంతోషిస్తాం. మేము కూడా 99 పైసలు కాదు ఒక్కొక్క ఎకరాకు 30 రూపాయలు దాకా కట్టగలను. ఒక 10 ఎకరాలు కేటాయిస్తే నాకు కూడా చాలా సంతోషకరమైన విషయం. దీనిపైన ఇక రాబో కాలంలో ఇమ్మీడియట్లీ కూటమి చర్యలు తీసుకోకపోతే భూదందా భారీ స్థాయిలో జరిగి వైజాగ్ సిటీ నామరూపాలు లేకుండా పోయే పరిస్థితి ఏర్పడిందని చెప్పి మనకు విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం ఉంది. అదేవిధంగా మేధావర్గంలో కూడా చాలా వరకు సామాన్య ప్రజలు కూడా భయాందోళనకు గురవుతున్నారని చెప్పి మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.